అయితే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో, మండలాల్లో, అదేవిధంగా గ్రామాలలో, మన తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నటువంటి అనేక గ్రామాలలో తన యొక్క సేవలను అందిస్తున్నటువంటి ఫౌండేషన్ సమతా ఫౌండేషన్. ఈ సమత ఫౌండేషన్ యొక్క చైర్మన్ అయినటువంటి మన సమత సుదర్శన్ అన్న గారు ఈరోజు నిర్మల్ జిల్లాలోని మన ఏదైతే బ్రాహ్మణి గ్రామం ఉన్నదో నర్సాపూర్ మండలంలో, ఆ గ్రామానికి వెళ్ళి అక్కడ ముత్తన్న గారి ఇంటికి వెళ్ళి అక్కడ ఇగో ఒక సాయాన్ని చేయడం జరిగిందన్నమాట. ఇంతకు ఏం జరిగింది, ఎవరు చేశారు, ఎంత చేశారు అని అనుకుంటున్నారా? అయితే ఈ బామ్ని గ్రామంలో ఉన్నటువంటి ఈ తల్లిని చూడండి ఎట్లా ఇగో పాకుతూ వెళ్తున్నదో. ఈ తల్లికి కాలు లేదు. ఈ మంచం మీద ఉన్నటువంటి ఈ వ్యక్తికి రెండు కాళ్ళు ఫ్రాక్చర్ అయి గత ఐదారు సంవత్సరాల నుంచి మంచానికి పరిమితమైండు. ఇప్పుడు వీళ్ళ ఇల్లు కూడా గడవడానికి చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారన్నమాట. ఇగో ఇక్కడ రెడీమేడ్ ఒక కాలు మీకు కనిపిస్తున్నది కదా, లబ్బర్ కాలు. ఈ విధంగా ఈ లబ్బర్ కాలు పెట్టుకొని ఈ తల్లి చిన్న కొట్టెంలాగా ఒక కిరాణా షాప్ నడుపుతూ జీవనాన్ని గడిపిస్తున్నది. అలాంటి సందర్భంలో వీళ్ళకు ముగ్గురు కూతుర్లు, ఇద్దరు కూతుర్లకు ఎంతో కష్టం మీద పెళ్లి చేయడం జరిగింది. ఇప్పుడు ఇంకో కూతురు, వీళ్ళకు చిన్న కూతురు పెళ్లికి వచ్చిన కూతురు కూడా ఉన్నది. ఇల్లు గడపడని పరిస్థితి, ప్రతి నెల హైదరాబాద్ హాస్పిటల్కి వెళ్ళాలి. అలాంటి పరిస్థితులలో వీళ్ళు ఎంతో అవస్థ పడుతుంటే ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి మన గ్రామ పెద్దలు, అదేవిధంగా సర్పంచ్, ఎంపీటీసీలు మన సమతా సుదర్శన్ అన్న గారికి తెలియచేయగా సమతా సుదర్శన్ అన్న గారు ఈ విధంగా అక్కడ వచ్చి వాళ్ళ యొక్క పరిస్థితిని తెలుసుకొని ఈ విధంగా అక్కడ అతని పిఏ ద్వారా ఈ విధంగా అన్ని నోట్స్ చేసుకోవడం జరిగిందన్నమాట. ఆ సమస్యలకు పరిష్కారం చేసే విధముగా, ఆ సమస్యలకు పరిష్కరించే విధంగా ఇవి అన్న అక్కడ కృషి చేస్తానని, అదేవిధంగా వాళ్ళ కూతురుకి అక్కడ మోటివేషన్ కూడా చేయడం జరిగింది. అమ్మ తల్లి, నీకు చదువుకు అవసరమైనటువంటి ఖర్చుని నేను ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, నేను భరిస్తాను. అంతేకాకుండా తల్లి, నీకు పెళ్లి అప్పుడు ఏమైనా అవసరం పడితే నా వంతుగా ఖచ్చితంగా నీకు తోడబుట్టు మామలాగా సాయం చేస్తాను అక్కడ ఈ ప్రజల సమక్షంలో, గ్రామ ప్రజల సమక్షంలో మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు వాళ్ళకు ఇమీడియట్లీగా ఏదైతే వాళ్ళ జీవన ఉపాధి కోసము చిన్న కిరాణా షాప్ లాగా నడిపిస్తున్నారో ఆ కిరాణా షాప్లో సామాన్ కూడా లేకపోయిన పరిస్థితులలో ఈరోజు మన సమతా సుదర్శన్ అన్నగారు అక్కడ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులతో డిస్కస్ చేసి వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఇరవై వేల రూపాయల చెక్కును అక్కడ ఇగో మన ఆ పేద కుటుంబానికి అందించడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే గ్రామ సర్పంచ్ మన పోషెట్టి అన్న గారు, అదేవిధంగా సమత ఫౌండేషన్ మన కమిటీ సభ్యులైనటువంటి సాహెబ్రావు గారు, అదేవిధంగా ఎంపీటీసీ గారు, గ్రామ పెద్దలు, సమత ఫౌండేషన్ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ తల్లికి ఈ విధంగా ఇక్కడ ఇరవై వేల రూపాయల చెక్కును అందించినటువంటి ఘనత మన సమత సుదర్శన్ అన్న గారిది.
ఇక్కడ ఉన్న పెద్దలందరితో నేను ముఖ్యంగా చర్చించిన తర్వాత మేమేమనుకున్నామంటే, జనరల్ సమతా ఫౌండేషన్ నుండి మేము ఏమనుకున్నామంటే, ఈ అమ్మాయి పేరు మీద కొద్దిగా పేమెంట్ డిపాజిట్ చేస్తే అది తన పెళ్లికి ఉపయోగపడుతుంది అనుకున్నాం. కానీ ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో, మన ఎంపీటీసీ మెంబర్ కానీ, సర్పంచ్ కానీ, బ్రదర్ కానీ, చాలామంది పెద్దలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఏమన్నారంటే, వాళ్ళకి తక్షణ సహాయం కావాలి, మరి ఆ కిరాణా షాప్ నడుపుకోవడానికి కొద్దిగా డబ్బు అవసరం ఉంది, అట్లాగే వాళ్ళ హాస్పిటల్ హైదరాబాద్ వెళ్ళాలి కాబట్టి కొద్దిగా డబ్బు అవసరం ఉంది కాబట్టి అని చెప్పారు. మరి మేము మొదటి దశలో, రెండవ దశలో ఏం చేద్దాం ఈ అమ్మాయి గురించి అని మేము ఆలోచిస్తున్నాం. అట్లాగే మొదటి దశలో మా వంతు సాయంగా ఈ కుటుంబానికి మేము ఇరవై వేల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ ఇరవై వేలు మేము ఇచ్చే ఇరవై వేలని కూడా దాని మీద మా పోషితన్న గారు, ఇక్కడ ఉన్న దేవేంద్ర గారు, వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఎట్లా ఉపయోగపడుతున్నాయి డబ్బులు అనేది వాళ్ళ పర్యవేక్షణ ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ వీళ్ళ పర్యవేక్షణలో మీరు వెళ్తేనే మీకు ఇంకొక సాయం అందుతుందమ్మా. కాబట్టి వీళ్ళ పర్యవేక్షణలో మీరు ఈ డబ్బుల్ని వాడుకోండి. దయచేసి ఈ సందర్భంగా మీకు నేను ఇరవై వేల చెక్కుని ఇవ్వడం జరుగుతూ ఉంది. మన దేవేందర్,
నర్సాపూర్ మండలంలోని నందన్ బామ్ని గ్రామంలో ఉన్నాము. మిత్రులారా, ఈ సమాజంలో కొన్ని కోట్ల మంది పుడుతున్నారు. దాంట్లో నుంచి దాదాపు ఒక ముప్పై శాతం మంది వరకు కోటేశ్వరులుగా ఈ సమాజంలో చలామణి అవుతున్నారు. దాంట్లో నుంచి డెబ్బై శాతం మంది ఇలాంటి పేదవాళ్ళు, ఎవరు లేని వాళ్ళు, అనాథ వాళ్ళు ఈ సమాజంలో ఉన్నారు. కానీ ఆ ముప్పై కోట్ల మంది జనాల దగ్గర ఉన్నటువంటి డబ్బులు, కోట్ల రూపంలో ఉన్న డబ్బులు ఒక్క రూపాయి కూడా ఈ విధంగా పేదల కోసం ఖర్చు పెట్టిన నాదుడు లేడు. కొంతమంది మాత్రమే మన సమతాన్న లాగా ఈ సమాజంలో తను ఒక పేద పరిస్థితి నుంచి ఇప్పుడు ఒక స్థాయిలో వచ్చిన తర్వాత నేను కూడా నా సమాజానికి ఏదో ఒకటి చేయాలా, నా దగ్గర ఉన్నటువంటి డబ్బును ఒక నలుగురికి నా స్తోమతను బట్టి పంచాలన్న ఉద్దేశంతో అన్న మీరు ఈ చేస్తున్నటువంటి సేవలకు మీకు ప్రత్యేక ధన్యవాదాలన్నా. ఎందుకంటే మేము చూస్తున్నామన్నా, నేను ఒక రిపోర్టర్గా చూస్తున్నా, ప్రతిరోజు ప్రతి గ్రామ, ప్రతి వాడ వాడ, గల్లీ గల్లీ లీడర్లతో తిరుగుతామన్నా, ఎమ్మెల్యేలతో తిరుగుతాము, జడ్పీటీసీలతో తిరుగుతాము, ఎంపీలతో తిరుగుతాము, ఎమ్మెల్సీలతో తిరుగుతాము. కానీ అన్న మీ లెక్క నేను ఇప్పటివరకు చూడలేదన్నా, వాస్తవంగా చెప్తున్నా అన్న. మీరు కూడా సర్పంచ్, మీరు కూడా ఇప్పటివరకు మనం ఎక్కడ చూసినటువంటి దాఖలాలు లేవు. మీరు ఏం ఆశించకుండా ఈ పేదల కోసము మొన్ననే పాపం దుర్గా ఉన్న అమ్మాయికి ఇరవై ఐదు వేల చెక్ ఇచ్చిందన్న, నిన్న వీడ నర్సాపూర్లో కూడా ఇరవై ఐదు వేల చెక్ ఇచ్చిండు. ఇలాంటి అమ్మకు ఇంకా ఎన్నో గ్రామాలకు మీరు ఎన్నో విద్యార్థులకు ఎందరికో ఆదుకుంటున్నారన్న. మీ సేవలు ఇట్లానే ఉపయోగపడాలన్న. ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఉంటేనే మాలాంటి ఇలాంటి పేదలకు ఒక మాకు ఆశ ఉంటుందన్న. ఖచ్చితంగా అన్న వస్తాడు, ఏదో ఒక విధంగా ఆదుకుంటాడని. ఖచ్చితంగా రాబోయే కాలంలో కూడా మా ముదల్ నియోజకవర్గమే అదేవిధంగా మా నర్సాపూర్ మండలానికి ప్రత్యేకంగా మీరు దృష్టి పెట్టుకొని మమ్మల్ని అందరినీ మీ పిల్లల లెక్క చూసుకోవాలని కోరుతున్నామన్న. ధన్యవాదాలు.
thank you.
సార్.
నా పేరు జంగమే సాహెబ్రావు, నేను సమత ఫౌండేషన్ ఆర్గనైజర్ని. మరి సమత ఫౌండేషన్ సంస్థ అనేది ఫౌండర్ సమత సుదర్శన్ గారు పదిహేను సంవత్సరాల నుంచి రెండు తెలుగు రాష్ట్రాలలో మరి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి మేము మా సమత ఫౌండేషన్ సభ్యులు మరి ఇతర సభ్యులు కలిసి మరి అన్న రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడో చేయడం వలన మరి ఓకే బాగుంది అన్న. మరి మన జిల్లా, మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, నిర్మల్ జిల్లా, మరి మన నర్సాపూర్ మండలం, మరి మీరు పుట్టి పెరిగిన గొల్లమడ గ్రామ ప్రాంత చుట్టుపక్కల విలేజ్లలో మరి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న, చాలామంది చాలా బాధలు ఉన్నారన్న అని చెప్పగానే అన్న వెనక ముందు చూడకుండా మరి నిర్మల్ జిల్లాలోని మరి నూతనంగా చూస్తే తానూరు మండల్ బెల్తోడ గ్రామంలో దుర్గా అనే పాప, వారి తండ్రి నాలుగు సంవత్సరాల కింద చనిపోయారు. మరి నూతనంగానే ఒక నెల కిందనే తల్లి కూడా చనిపోయి మరి పాప అనాథంగా మిగిలిపోయింది. అనాథంగా మిగిలిపోయిన పాప మరి బెల్తోడ గ్రామస్తులు మరి ఫౌండేషన్ వారికి తెలియగానే మా సమత ఫౌండేషన్ సిఇఓ అనిల్ గారు తెలుసుకున్న వెను వెంటనే మా చైర్మన్ గారికి తెలియజేశారు. వారు హైదరాబాద్ నుంచి హుటాహుటిగా వచ్చి వెంటనే వచ్చి అమ్మాయికి ఇరవై ఐదు వేల చెక్కు రూపంలో ఆర్థిక సాయం చేశారు. మరి నూతనంగా మరి నర్సాపూర్ మండల్ నర్సాపూర్ గ్రామంలోనే ఇదే పరిస్థితి, అనాథగా ఉన్న ముగ్గురు పిల్లలకు మరి ఆర్థిక సాయం చేసి మరి చేతు అందజేశారు. మరి ఈరోజు నర్సాపూర్ మండల్ బామ్ని బి గ్రామంలో మరి అదే పరిస్థితి. గత నాలుగు సంవత్సరాల కింద యాక్సిడెంట్లో రెండు కాళ్ళు విరిగిపోయిన ఒక అమ్మ, వారి భర్త కూడా కాలు విరిగిపోయింది. మరి ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇద్దరు అమ్మాయిలకు పెళ్లి అయిపోయింది, ఒక పాప ఎయిత్ క్లాస్ ఉంది. మరి ఆమె కూడా వాళ్లకు మనుగడకు మరి పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. మరి దానికి అనుకూలంగా అన్నగారు ముందు ఆలోచించి ప్రస్తుతాని పరిస్థితి చూస్తే ఇరవై వేల చెక్కు ఇచ్చారు. మరి పాప భవిష్యత్తులో చదువుకోవడానికి మరి ఇంకా సహకరిస్తారని తెలియజేశారు. వారికి నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు.
చేసినటువంటి సమత ఫౌండేషన్ అన్న సుదర్శన్ అన్న గారికి మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు మా ఎన్నో రాజకీయ నాయకులు ఉన్నారు, మా విలేజ్కు ఎలాంటి సహాయ సహకారాలు అందించలేదు. ఇది మాకు మీరు ఆదర్శంగా నిలబడి మా గ్రామంలో ఉన్నటువంటి పేదలను గుర్తించి మీ ఫౌండేషన్ వారు ఆర్థిక సాయంగా మా ముత్యం లక్ష్మి గారికి ఈ ఇరవై వేల రూపాయలు అందించడం వల్ల మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇరవై వేల రూపాయలు ఆర్థికంగా ఎలాంటి లోటైనా నేనున్నా, మీకు నేనున్నా అని అండగా ధీమాగా ధైర్యంగా చెప్తున్నాడు. అది సుఖ వాళ్ళు సంతోషపడుతున్నారు. ఇటువంటి వాళ్ళు ఈ సమాజంలో ఉంటే పేదలు అనేది ఎక్కడ కనబడరు సుఖ. ఇలాంటి కోట్ల రూపాయలు ఉన్న వ్యక్తులు మస్తున్నారు, రాజకీయ నాయకులు చాలామంది ఉన్నారు. కానీ దానం చేసే ధైర్యం ఎవరికి లేదు అని నాకు ఒక.
ఆర్థికంగా ఇరవై వేలు ఇచ్చి ఆర్థికంగా ఆదుకున్నారు. ఇది చాలా పేద కుటుంబము. అయితే దేవుడు అనేవాడు ఎక్కడో లేడు, బీద వాళ్ళని ఆదుకున్న వాడే దేవుడు. అందుకే సార్ని దేవుడిగా భావిస్తున్నాను.
నర్సాపూర్ మండలంలోని బామ్ని గ్రామానికి చెందిన ముద్దుల ముత్యం లక్ష్మీ లక్ష్మీ గారి దంపతులకు సమత ఫౌండేషన్ ఆధ్వర్యంలో సమత సమత ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి సమత సుదర్శన్ గారు బామ్ని గ్రామానికి మేము చెప్పని సమస్య ఇలా ఉందని వచ్చి వచ్చి ఈరోజు ఇరవై వేల చెక్కును అందజేయడం చాలా సంతోషకరమైన విషయం. మేము ఆ సమత ఫౌండేషన్కి ఇళ్ళవేళలా కృషి చే కృషి చేస్తామని మా బామ్ని గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చెప్పండి.
సమత ఫౌండేషన్ నుండి ఇట్లా ప్రతి విలేజ్లలో ఇంతకుముందు ఎక్కడెక్కడనో ఇలాంటి సహాయాలు చేసేవారు సమతా ఫౌండేషన్ ద్వారా సమతా సుదర్శన్ గారు. ఇప్పుడు దూరంగా చేస్తున్నారు. మరి మన మండల్లో చేయండి, మనకు దగ్గరున్న విలేజ్లలో చేయండి, మనల్ని గుర్తిస్తారు అని చెప్పి మేము ఒక సలహా చెప్పగానే ఆయన కొన్ని పనులన్నీ తప్పుకొని మరి ఇక్కడ మన మండల్లో చాలా పనులు చేయడం జరుగుతుంది. ఇంతకుముందే మొన్న ఇక్కడ బేల్తారోడ ఆ విలేజ్లో కూడా అమ్మా నాన్నలు చనిపోతే ఒక ఇరవై ఐదు వేలు తక్షణమే సాయం చేయడం జరిగింది. ఇట్లాగే ప్రతి విలేజ్లో ఈ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఊరు విలేజ్ వాళ్ళు చెప్తే కానీ ఫౌండేషన్ వారికి తెలియదు, సమతా సుదర్శన్ గారికి తెలియదు. విలేజ్ వాళ్ళు చెప్తే మాత్రమే తెలుస్తుంది. అదేవిధంగా బామ్ని నుంచి ఇట్లా పేద కుటుంబం ఉంది అని చెప్పగానే స్పందించి వెంటనే వచ్చి తన వంతు ఆర్థిక సాయం చేయడం చాలా గొప్ప విషయము, చాలా సంతోషమైన విషయము. ఇలాగే ఇంకా మరెన్నో కార్యక్రమాలు చేస్తూ ఇంకా ముందుకెళ్ళాలని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తూ ముగిస్తున్నాం.
బామ్ని గ్రామం ఏదైతే ఉందో మరి ఈ గ్రామంలో ముదోళ్ళ చిన్నముత్యం అట్లాగే ముదోళ్ళ లక్ష్మి దంపతులు గత ఏడు సంవత్సరాల కిందట వీరికి ఒక ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో దురదృష్టవశాత్తు ఏంటంటే రెండు కాళ్ళు డ్యామేజ్ అయినాయి ఈ చిన్నముత్యం గారికి. అట్లాగే ఈ అమ్మాయి ఏదైతే ఉందో లక్ష్మమ్మకు కూడా ఒక కాలు డ్యామేజ్ కావడం జరిగింది. దాంతోపాటు ఈ వెన్నుముక ఏదైతే ఉందో, ఈ బోన్ ఏదైతే ఉందో, ఈ సైడ్ రిబ్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా ఇరిగి ఇరిగిపోయినాయి. పాపం వాళ్ళిద్దరు కూడా కనీసం కూలికెళ్ళలేని పరిస్థితి. మరి ఇంకా వేరే ఏ పని చేసుకొని కూడా వాళ్ళ జీవనాన్ని గడిపే పరిస్థితి లేని పరిస్థితి. దౌర్భాగ్యం ఏంటంటే ఈ యాక్సిడెంట్ తర్వాత ఆ కుటుంబం ఒక్క మాటలో చెప్పాలంటే కుప్పకూలిపోయింది. ఎందుకంటే వాళ్ళకి ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు. అతి కష్టం మీద ఆ ఇద్దరు ఆడపిల్లలకి పెళ్లి చేయడం జరిగింది. మరి ఇంకో అమ్మాయి కూడా, ఈ చిన్న అమ్మాయి ఉంది పాపం, ఈ అమ్మాయి కూడా ఎయిత్ క్లాస్ చదువుతుంది. తనేమో బెడ్ మీద పడుకుని ఉన్నాడు. ఇప్పుడే లోపలికి వెళ్ళి వచ్చాము. ఆయన పరిస్థితి కూడా బెడ్ మీద నుండి లేచే పరిస్థితి లేదు. అన్ని కార్యక్రమాలు బెడ్ మీద చేసుకోవాల్సిన చాలా దీనమైన పరిస్థితి అంది. అట్లాగే ఈ ఈ లక్ష్మమ్మకు కూడా పాపం మరి ఒక కాలు తీసేయడం జరిగింది. ఈ అమ్మ ఇప్పుడు వాళ్ళకి ఒక ఎకరం కూడా భూమి లేదు. ఇక్కడ ఉన్న మా మా సర్పంచ్ బ్రదరు పోషటన్న గారు, మా అనిల్ కుమార్ గారు, మా దేవేందర్ గారు, ఇక్కడ మా లక్ష్మణ్ గారు, చాలా మంది పెద్దలు, వీళ్ళందరూ ఈ గ్రామానికి సంబంధించిన పెద్దలు ఏం చెప్తున్నారంటే, వాళ్ళు ఏమీ పని చేసుకోలేని పరిస్థితి, కూలికి వెళ్ళలేరు, వ్యవసాయం చేయించుకుని బతుకుదామంటే ఒక ఎకరం కూడా వ్యవసాయం లేదు వాళ్ళకి. ఈ ఇటువంటి పరిస్థితిని నాకు చేరవేసి, మీకు ఏదన్నా సాధ్యమైతే మీ సమతా ఫౌండేషన్ నుండి మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, ఈ ఇటువంటి ఫ్యామిలీకి చేస్తే మంచిది అని చెప్పి ఈ లోకల్ పెద్దలు, గ్రామ పెద్దలు చాలా మంది నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా వాళ్ళ పరిస్థితి చూస్తే వాస్తవంగా ఏడిపేస్తున్నది, భరించలేని పరిస్థితి. ఇటువంటి పరిస్థితి సమాజంలో ఎవ్వరికి కూడా రావద్దని చెప్పి ఆ దేవుణ్ణి నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి, ఎట్లా గడుస్తుంది వాళ్ళకి? ఇటువంటి పరిస్థితుల్లో అమ్మ గత్యంతరం లేక తన కాలు పోతే మరి ఆర్టిఫిషియల్ లెగ్ని ఒక కాలుని పెట్టుకొని చిన్న కిరాణా కొట్టు, అందులో నేను అనుకోవడం ఒక వెయ్యి రూపాయల కూడా సరుకులు ఉన్నాయో లేదో, ఒక రెండు వేల సరుకులు కూడా ఉన్నాయో లేవో, దాన్ని అమ్మితే వచ్చిన రెండు వందల్లో ఓ వంద రూపాయలు ఓ యాభై రూపాయలు మిగిలితే రోజు పాపం వంట చేసుకుని తినే దీనమైన పరిస్థితి వీళ్ళది. మరి ఈ పరిస్థితిని తెలుసుకొని నేను ఇక్కడికి రావడం జరిగింది. మరి నిజంగా నేను ఇక్కడ ఉన్న చాలా పెద్దలు ఉన్నారు. మేము ఈ ఒక్క గ్రామానికే కాదు, అన్ని గ్రామాల్లోకి ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేశాం, రెండు రాష్ట్రాల్లో చేశాం. ఇప్పుడు చాలా మంది పెద్దలు, మా గంగాధర్ లాంటి పెద్దలు, మా సాహెబురావు లాంటి పెద్దలు, వీళ్ళందరూ ఏమంటున్నారని, అన్న మీరు రెండు రాష్ట్రాల్లో అన్ని మండలాలు, గుంటూరులో చేస్తున్నారు, విజయవాడలో చేస్తున్నారు, కరీంనగర్లో చేస్తున్నారు, మెదక్లో చేస్తున్నారు, నువ్వు పుట్టినటువంటి గడ్డ గొల్లమాడ గ్రామం చుట్టుపక్కల గ్రామాలకు చేస్తే ఇంకా బాగుంటుంది, ఒకసారి ఆలోచించండి అని చెప్పి నాకు సలహాలు చెప్తే నేను ఖచ్చితంగా ఒక ఒక సిక్స్ మంత్ నుండి నేను ఇక్కడే చాలా మందికి ఇట్లాంటి అనాథలు ఎక్కడైతే ఉన్నారో, దివ్యాంగులు ఎక్కడైతే ఉన్నారో, పేదలైతే ఎవరైతే ఉన్నారో వీళ్ళకి నేను సహాయం చేయడం జరిగింది. మాది మాకు ఎలాంటి ఉద్దేశం లేదు. మీరు ఒకటే ఉన్న ప్రజలు చాలా మంది గమనించాలంటే మేము చాలా పేదతనంలో పుట్టాము, మాకు కూడా తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్టలు లేవు, ఉండడానికి ఇల్లు లేదు. మరి మేము ఈ సొసైటీలో మీ అందరి ఆశీర్వాదం వల్ల, మీ అందరి బ్లెస్సింగ్ వల్ల ఈరోజు ఇతరులకి సహాయం చేసే పరిస్థితికి వచ్చాం. కాబట్టి ఖచ్చితంగా కులాలకి మతాలకు ఐతం లేకుండా ఇక్కడ సమాజంలో ఉన్న అన్ని మతాల వాళ్ళకి, అన్ని కులాల వాళ్ళకి మా సమతా ఫౌండేషన్ సమాజ సేవ చేస్తూ ఉంది. ఇక్కడ ముస్లింలకు చేస్తున్నాము, క్రిస్టియన్లకు చేస్తున్నాము, సిక్కులకు చేస్తున్నాము, హిందువులకు చేస్తున్నాము, బుద్ధిస్టులకు చేస్తున్నాము. ఎవరైనా పర్వాలేదు, వాళ్ళు మనుషులైతే చాలు, ఆ మనుషులకి సేవ చేయాలన్నదే మా సమతా ఫౌండేషన్ లక్ష్యం. కాబట్టి ఇటువంటి వాళ్ళని ఇప్పటికే మేము మా మా స్టాఫ్ ఎవరైతే ఉన్నారో అనిల్ కుమార్ కానీ, మా క్రాంతి కుమార్ కానీ, మొత్తం జిల్లాలో ఇప్పటివరకే ఇరవై ఐదు మంది పేదల్ని వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకొని రెడీగా పెట్టారు. మేము ఇరవై ఐదు మందికి ఒకేసారి చేయలేం కాబట్టి నెలకి ఒక ఇద్దరికి, నెలకు ఒక ముగ్గురికి ఇట్లా మా కావాల్సిన సర్వీస్ చేసుకుంటా పోతున్నాం. కాబట్టి మీకు కూడా మేము చెప్పేది ఏంటంటే ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, నా పేరు సమతా సుదర్శన్, ఇక్కడే గొల్లమాడ మాది సొంత గ్రామం. మేము సమతా ఫౌండేషన్ పెట్టి ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళకి మేము సేవ చేస్తా ఉన్నాను. కులాలకు మతాలకు అతీతంగా మనుషులైతే చాలు వాళ్ళకి సేవ చేయాలని, మానవ సేవయే మాధవ సేవగా భావించి మేము ఈ జనాలకి సేవ చేస్తా ఉన్నాం. ఇట్లాంటి అనాథలు ఎక్కడున్నా కూడా, ఇట్లాంటి పేదలు ఎక్కడున్నా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మేము ఖచ్చితంగా ఖచ్చితంగా సాటి మనిషిగా మాకు తోచినంత సాయం చేసే అవకాశం ఉంది. కాబట్టి మా నంబర్ తీసుకోండి. మా మా పిఆర్ఓ ఉన్నారు, మా సీఏ ఉన్నారు, మా నంబర్ తీసుకొని మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఇక్కడికి వస్తాం. ఇక్కడికి రావాలంటే మాకు ఎట్లా ఇన్ఫర్మేషన్ వచ్చింది? మా అనిల్ కుమార్ గారు, మా క్రాంతి కుమార్ గారు, మా పోషెట్టి అన్న, ఇక్కడ ఉన్న దేవేందరు, వీళ్ళందరూ మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఫలానా దగ్గరికి వెళ్ళి ఇగో ఇట్లా నిజమైన పేదలు ఉన్నారు, వాళ్ళకి ఎవ్వరు సహాయం చేయలేరు, ఆ కిరాణా షాపు నడిస్తే కానీ వాళ్ళ బతుకు గడవదని చెప్పినప్పుడు నేను ఇక్కడికి రావడం జరిగింది. మీ ద్వారా మేము ఎంతో సేవ చేయడానికి అవకాశం ఉంది. మీరు సహాయం చేయలేని పరిస్థితుల్లో మాతో తోడై కూడా మనం సహాయం చేయడానికి అవసరం ఉంది. మాలో వాలంటీర్గా చేరండి. ఈ ఈ ఒక్క సమస్యనే కాదు, ఇంకా ఏ ఊళ్ళో సమస్య ఉన్నా కూడా మీరు వచ్చి మాకు చెప్తే మేము మీ దగ్గరికి వస్తాం, వచ్చి వాళ్ళకి కావాల్సినంత సేవ చేస్తాం, వాళ్ళని ఆదుకుందాం. ఈ మనం ఆదుకున్నది, మనం సేవ చేసింది ఎప్పటికి కూడా వృధా కాదు. ఖచ్చితంగా ఎప్పుడో ఒకసారి మనకు ఉపయోగపడుతుందని చెప్పి చాలా గాఢంగా నమ్ముతూ నేను ఈ సర్వీసు ఈ సర్వీసు ఈ ఈ పేద వాళ్ళకి నేను సేవలు చేస్తా ఉన్నాను. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఇటువంటి పేదలు ఎక్కడున్నా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, వాళ్ళని హక్కున చేర్చుకుంటుంది. ఎవరైనా తల్లిదండ్రులు పేదవాళ్ళు ఉండే డ్రాప్ అవుట్ స్టూడెంట్ చదువు మధ్యలో మానేస్తే వాళ్ళని ఖచ్చితంగా మేము తీసుకెళ్లి చదివిస్తాం. ఎవరైనా పేద పిల్లలు ఉంటే చదువుకోవడానికి పోకపోతే వాళ్ళకి కావాల్సినంత బ్యాగులు కానీ పుస్తకాలు కానీ ఇంకేదైనా సహకారం, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ పోవడానికి కూడా బస్ కిరాయి లేకపోతే కూడా మేమే వాళ్ళకి ఇస్తాం. ఇట్లా ఎవరైనా కాళ్ళు చేతులు లేకుండా ఎవరైనా దివ్యాంగులు ఉంటే మరి వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వండి, వాళ్ళకు కూడా సాయం చేస్తాం. కొన్ని చోట్ల ఏమవుతుందంటే పాపం ఇద్దరు ముసలోళ్ళు ఉంటారు, భార్య భర్తలు, కొడుకులు ఉండరు, బిడ్డలు ఉండరు, ఆ పాపము చివరి స్టేజ్ లో ఉంటారు. వాళ్ళకి వాళ్ళకి అంటుకోవడానికి కూడా గింజలు ఉండవు, బియ్యం ఉండవు, పప్పు ఉండదు, ఆ హాస్పిటల్ వెళ్దామంటే డబ్బులు ఉండవు. అటువంటి వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా మాకు ఇవ్వండి, ఖచ్చితంగా మేము వాళ్ళకి సేవ చేస్తాం. అమ్మ మీకు ఈ సందర్భంగా నేనేం చెప్పేదంటే, తల్లి నువ్వు భయపడద్దు. నేను నా పేరు సమతా సుదర్శన్. మీరు మీకు ఎవ్వరు సహకారం సహకారం చేయకపోయినా నా నంబర్ తీసుకొని, అంకుల్ నేను పలానా బామ్ని గ్రామం నుండి మాట్లాడుతున్నాను, నాకు స్కూల్కి పోవడానికి పుస్తకాలు లేవు, నాకు స్కూల్కి వెళ్ళడానికి బ్యాగులు లేవు, నేను హాస్పిటల్ వెళ్ళాలి, నా హెల్త్ బాగలేదని నాకు చెప్పండి. ఖచ్చితంగా ఇక్కడ మా అనిల్ కుమార్, క్రాంతి కుమార్ ఉంటారు, మా సాహెబ్రావు ఉంటారు, వాళ్ళు వచ్చి మీకు సాయం చేస్తారు. నేను కొంచెం దూరంగా ఉంటాను కాబట్టి మీరు పిలిచిన వెంటనే రాకపోవచ్చు, కానీ తర్వాత వారం రోజులకు పది రోజులకు వచ్చి నేను మీ దగ్గరకు వస్తాను. ఇప్పుడే కాదమ్మా, నేను ప్రతి రెండు నెలలకు ఒకసారి మీ దగ్గరకు వస్తాను, మీ యోగక్షేమాలు తెలుసుకుంటాను. మీరు హాస్పిటల్ వెళ్తే, అక్కడ హైదరాబాద్ వెళ్తే నేను కూడా అక్కడ హాస్పిటల్కి వచ్చి మిమ్మల్ని కలుస్తాను. కలిసి నాకు కావాల్సి నాకు చేతనైనంత సాయం మీ కుటుంబానికి చేస్తాను తల్లి. ఖచ్చితంగా మీరు ఇటువంటి అవకాశాలను వాడుకోండి. ఇక్కడ ఉన్న ఇక్కడ నాకు ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ పెద్దలు చాలా మంది గ్రామీణ గ్రామ పెద్దలందరూ ఇక్కడికి వచ్చారు.
వెనకరా.
మీ అందరికి కూడా ఒక మంచి కార్యక్రమంలో నన్ను ఇన్వాల్వ్మెంట్ చేయించారు, ఒక సేవ చేసే అవకాశాన్ని మీరు కల్పించారు. కాబట్టి గ్రామ పెద్దలందరికీ కూడా మరోసారి.